నమస్తే. జూబ్లీహిల్స్ లో ప్రచార పర్వం వాడి వేడిగా జరుగుతుంది. జూబ్లీహిల్స్ లో అంటే అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఇవి మూడు పార్టీలే కాకుండా ఇండిపెండెంట్ గా ఒక అభ్యర్థి అయితే మరి ప్రచారంలో నిమగ్నమై ప్రజలతో మమేకం అవుతున్నారు. అంటే ప్రజల్లో ఎంత ఆమెకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, మరి ప్రజల నుండి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆమె ఇండిపెండెంట్ గా పోటీ చేయడం వల్ల అసలు ఆమె ఈ జూబ్లీహిల్స్ లో ఆమెకు ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయి అనే విషయాలు ఆమెతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉంది అంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మీరు ప్రచారం చేస్తున్నారు, ఇండిపెండెంట్ గా చేస్తున్నారు, అసలు మీరు పోటీ చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి?
మేము పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, మెయిన్గా మేము నిరుద్యోగులం. ఒక 2 సంవత్సరాల కాలం నుంచి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ, ఉద్యమాలు చేస్తూ, ధర్నాలు చేస్తూ ఎంత మొత్తుకున్నా మాకు నోటిఫికేషన్స్ ఇవ్వట్లేదు. అలాగే మేము గత బీఆర్ఎస్ లో కూడా నోటిఫికేషన్లు రావట్లేదని చెప్పేసి మేము ప్రచారాలు స్వయంగా మేమే ప్రచారాలు చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాం. ఎందుకు తీసుకొచ్చినాము? మీరు మేనిఫెస్టోలో, ఆ మేనిఫెస్టో కూడా మా చేతనే, అంటే మేము దగ్గర మా సమక్షంలోనే రాసిర్రు కాబట్టి మీ పైన నమ్మకం ఉండే. 2 సంవత్సరాల్లో ఈ 2 లక్షల ఉద్యోగాలు ఏడాది లోపే మేము భర్తీ చేస్తాము, ఏడాది లోపే మీకు నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చిర్రు. అలాగే ఈ ఉద్యోగాలు మీకు వచ్చేంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తాము, మీకు రూమ్ రెంట్ కట్టుకోవడానికి, మీరు ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకోవడానికి ఇబ్బందులు లేకుండా మీరు ఉద్యోగం వచ్చేంత వరకు మా సమక్షంలోనే మీరు ఉద్యోగాలు కొట్టుకోవాలని చెప్పేసి మాట ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మాట తప్పింది. అందుకే గత 10 సంవత్సరాలు నష్టపోయినాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వల్ల కూడా మేము నిరుద్యోగులమే నష్టపోతున్నాం. అందుకే మాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఇంటికి వెళ్ళలేని పరిస్థితి, కనీసము 3 పూటల తిండి కూడా తినలేని పరిస్థితిలో నిరుద్యోగులు ఉన్నారు. 5 రూపాయల భోజనం తింటారు. మధ్యాహ్నం ఎక్కడన్నా గుడులలో, సాయిబాబా టెంపుల్లోనో ఎక్కడన్నానో అన్నదానాలు పెడితే అక్కడ పోయి తింటారు. అవి తిని కడుపు నింపుకొని సాయంత్రము నైట్ అయ్యేసరికి అట్లే చదువుకుంటుండి ఖాళీ కడుపుతో నైట్ పడుకునే పరిస్థితుల్లో నిరుద్యోగులు ఉన్నారు. అయినప్పటికీ మీకు కనికరం లేదా? కొంచెం కూడా కనికరం లేకుండా ఉద్యోగాల నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు అంటే ఇస్తాము ఇస్తాము ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి గత బీఆర్ఎస్ హయాంలో వచ్చిన నోటిఫికేషన్లకి ఇప్పటికీ అవే అపాయింట్మెంట్లు ఆర్డర్ ఇచ్చుకుంటూ ఎల్బీ స్టేడియాలు నింపుకుంటూ ఎల్బీ స్టేడియంని గుత్తకు పట్టుకొని అదే నింపుకుంటూ ఇచ్చేస్తున్నారు తప్ప కొత్త నోటిఫికేషన్లు ఎక్కడ ఇస్తున్నారు? సరే, కొత్త నోటిఫికేషన్లు ఇస్తాము ఇస్తాము అంటారు. దానికి ఎన్ని జీవోలు అడ్డంకులు ఉన్నాయి? 46 జీవో, 29 జీవో, 108 జీవో, 81 జీవో, ఇన్ని జీవోలు నోటిఫికేషన్లకి పిడుగులాగా ఉన్నాయి. ఇవి నోటిఫికేషన్లు వచ్చినా ఈ జీవోలను అడ్డు పెట్టుకొని మళ్ళీ మేము కోర్టుల మెట్లు ఎక్కే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మాకు నోటిఫికేషన్లు ఇవ్వండి, ఈ జీవోలన్నీ రద్దు చేసి ఇవ్వండి అని చెప్పేసి మేము కోరుకున్నాము. కనీసము ఈ పెద్దలు మా వినతులు తీసుకుంటారు, పక్కన ఉండి కూడా మాట్లాడతారు, కానీ వెసులుబాటు ఉన్నప్పటికీ ఎందుకో మా సమస్య మాత్రం తీరట్లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పండి, నిరుద్యోగుల్లో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుంది, ఎలాంటి జాబ్స్ ఇవ్వలేదని మీరు అంటున్నారు.
అయితే ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ టీఎస్పీఎస్సీ ద్వారా 60,000 ఉద్యోగాలు ఇప్పటికే భర్తీ చేసినామని చెప్తున్నారు. మరి దీని మీద మీరేమంటారు?
60,000 ఉద్యోగాలు భర్తీ చేసిరని మీరు చెప్తున్నారు, బీఆర్ఎస్ చెప్తున్నారు. ఎవరు చేసినట్టు ఇది? గత బీఆర్ఎస్ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చారు, మీరు ఎగ్జామ్లు పెట్టి అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. ఎవరి ఖాతాలోకి వేయాలి ఇది? మీ ఖాతా కానే కాదు, మీ కృషి కానే కాదు ఇది. అప్పుడైనా నిరుద్యోగుల పోరాటం వల్లనే ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చినాయి. ఇప్పుడు కూడా అపాయింట్మెంట్లు తీసుకోవడానికి కూడా ఉద్యమాలు చేస్తున్నారు నిరుద్యోగులు. ఉద్యోగులుగా మారడానికి అపాయింట్మెంట్ల కోసం కూడా మొత్తం ఈ సీఎం ఇల్లు ముట్టడి, సెక్రటరేట్ ముట్టడి ఇలాంటివి పెడితే గానీ అపాయింట్మెంట్లు ఇస్తలేరు. ఇచ్చినా అవకతవకలు, ఎవరికి ఇస్తున్నారో తెలియదు, లోకల్ ఎంతమందో తెలియదు, నాన్ లోకల్ ఎంతమందో తెలియదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసినప్పటికీ ఎవరి కోసం ఏర్పాటు చేసుకున్నాము? మా కోసం, మా జీవితాల కోసం, మా భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసుకున్నాము. అయినప్పటికీ తెలంగాణ విద్యార్థులకి, నిరుద్యోగులకి ఏమైనా న్యాయం జరుగుతుందా? అది లేదు. ఇక్కడ నాన్ లోకల్లో ఎక్కువ ఉద్యోగాలు కొట్టుకొని పోతున్నారు. మరి తెలంగాణ నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఎందుకు రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం? ఆ సోయి మీకు ఎందుకు లేదు?
అంటే సో మొత్తానికి మీరు నిరుద్యోగుల పక్షాన్ని మీరు ఎన్నికల్లో పోటీ చేస్తున్నారా?
100% నిరుద్యోగుల పక్షానే ఒక అడుగు ముందుకేసి మేము వచ్చినాము. ఇక్కడికి వచ్చి కూడా ఈ సమస్యలు కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఒక నిరుద్యోగిత అంశమే కాకుండా చాలా సమస్యలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. మహిళలకి 2500 అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి మహిళలకి ఇచ్చి పురుషులతోనూ బాధుడు బాదుతున్నారు. అవునా కాదా? ఛార్జీలు మాత్రం వాళ్ళతో ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక్కడ ఫ్రీ అని ఏడుంది? అలాగే గ్యాస్ ఇస్తామని చెప్పేసి ఇవన్నీ ఒక గృహిణి ఇంట్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, ఇంట్లో హౌస్ వైఫ్స్ వాళ్ళకి ఇవన్నీ సదుపాయాలు ఉంటే సక్రమంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళకి 6 గ్యారంటీల పేరుతోనూ బాకీ పడిపోయేది. నిరుద్యోగ భృతి అన్నారు, 2500 అన్నారు, ఈ మాకు మళ్ళీ లోన్లు అన్నారు, మైనార్టీ లోన్లు, కులాలకి అన్ని కులాలకి లోన్లు, బీసీ లోన్లు, 50,000 లోన్లు ఇస్తామన్నారు, అవి కూడా లేదు. అన్ని ఒక్కటన ఇందిరమ్మ ఇల్లు అన్నారు. ఒక్క ఇల్లు కట్టి 100 ప్రచారాలు చేస్తున్నారు. ఒక్క ఇల్లు కట్టి 100 ఇళ్లను హైడ్రా పేరుతో కూలుస్తున్నారు. పెద్ద పెద్ద బంగ్లాలను మీరు ఎందుకు కూల్చట్లేదు? నిరుపేద ఇండ్లే కూల్చడానికి దొరికినాయా? ఎందుకంటే వాళ్ళంటే ఏడుస్తారు, మా అయితే బాధపడతారు, మళ్ళీ పక్కన పోయి ఎక్కడన్నా గుడి చేసుకుంటారని.
సో మొత్తం చెప్పండి, ఇప్పుడు మీరు నిరుద్యోగుల పక్షాన మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మీరు పోటీ చేస్తున్నారని మీరు అంటున్నారు. బట్ నిరుద్యోగులో ఉన్నటువంటి ఇప్పుడు అన్ని ఏవైతే వర్గాలు ఉన్నాయో, ఏవైతే మన స్టూడెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో, అందరు నిరుద్యోగులు యూనియన్లు మరి మీకు ఏమైనా సపోర్ట్ ఇస్తున్నాయా?
సపోర్ట్ చేస్తున్నామని అందరూ చెప్పారు. వాళ్ళు కూడా ప్రచారానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ చేసినాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు కూడా మా లోపల కలుస్తారు. ఎందుకంటే నిరుద్యోగుల సమస్య అంటే ఎవరు కూడా దూరం పెట్టే ప్రసక్తి అయితే ఉండదు. ఖచ్చితంగా మేము అందరం ఒక్కటే, విద్యార్థి సంఘాలైనా అందరినైనా నేను కోరుకుంటున్నా, అందరు కూడా మీరందరూ మాకు మద్దతుగా వచ్చి మాకు మద్దతుగా ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ప్రచారం చేయగలరని చెప్పేసి వాళ్ళని కూడా నేను ఈ మీడియా ముఖంగా.